తెలివిగల వాళ్ళందరి చేతిరాత చాలా బాగుంటుందని, ఇంటెలిజెన్సీ ఎక్కువగా ఉండి వాళ్ళ చేతిరాత బాగాలేకుండా ఉండే దాఖలాలు ఎక్కడా కనబడవని గజ్వెల్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ శ్రీనివాసరెడ్డి అన్నారు. అందమైన చేతిరాత ద్వారా విద్యార్థులు పరీక్షల్లో మంచి మార్కులు సాధించవచ్చని సూచించారు. సిద్దిపేట పట్టణంలోని పిఆర్టీయు భవన్లో ప్రముఖ చేతిరాత నిపుణులు ఎజాస్ అహ్మద్ నేతృత్వంలో రెండవ బ్యాచ్ చేతిరాత శిక్షణ శిబిరం కొనసాగుతుంది. ఈ శిబిరాన్ని శ్రీనివాసరెడ్డి సందర్శించి శిక్షణ పొందుతున్న విద్యార్థులను అభినందించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన చేతిరాత మెదడును మానసికంగా చదివే విధంగా ప్రోత్సహిస్తుందన్నారు. చేతిరాత బాగుంటే పిల్లలు పాజిటివ్గా ఆలోచిస్తారని, చదవని పిల్లలపై వాళ్ళ డామినేషన్ ఎక్కువగా ఉంటుందని, ఇలాంటి పిల్లలనే టీచర్లు దగ్గరకు తీస్తారన్నారు. సిద్దిపేట, దుబ్బాకలో శిబిరాలు ఏర్పాటు చేసి పిల్లల రాతతో పాటు శ్లోకాలు, పద్యాలు, దోహాలు, నీతి కథలు, డ్రాయింగ్, పెయింటింగ్, దేశభక్తి గేయాలు నేర్పిస్తున్నందుకు చేతిరాత నిపుణులు ఎజాస్ అహ్మద్ వారి మిత్ర బృందాన్ని ఆయన ప్రత్యేకంగా అభినందించారు. కార్యక్రమంలో స్కైలాబ్, శ్రవణ్ కుమార్ పాల్గొన్నారు.
జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత, ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు, ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు. జయము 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 నీకు ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు, ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు. గంగ యమున
గోదావరి సింధు కృష్ణ కావేరి, గంగ యమున గోదావరి సింధు కృష్ణ కావేరి,
బ్రహ్మపుత్ర తుంగభద్ర తపతి నర్మద పెన్న, బ్రహ్మపుత్ర
తుంగభద్ర తపతి నర్మద పెన్న,
పొంగి పొరలె తరంగాలు.
నీ మెడలో.